మనకు వివిధ పంటల్లో అత్యధికంగా కొన్ని లక్షల సంఖ్యల్లో విత్తనాలను ఉత్పత్తి చేసి అతి వేగంగా పెరిగేటువంటి కలుపు మొక్కలో పార్థీనియం కలుపు మొక్క చాలా ఇంపార్టెంట్. దీనివల్ల రైతుకు ఆర్థికంగా నష్టం కలగడంతో పాటుగా ఈ పార్థీనియంకి సంబంధించిన విత్తనాల ద్వారా, పూల ద్వారా శ్వాసకోశ సంబంధ సమస్య వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు దీన్ని జాగ్రత్త పడాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఇది అంటే వెజిటేటివ్ దశలో, అంటే శాఖీయ దశలో ఉన్నప్పుడు మాత్రమే సమూలంగా నిర్ నిర్మూలిస్తేనే తగు ఫలితాలు ఉంటాయి. ఒకసారి పూత కాత దశకు వచ్చిందంటే మాత్రం దీన్ని కంట్రోల్ చేయడం చాలా కష్టం. ఒకవేళ కంట్రోల్ చేసినా కూడా దీని విత్తనాలు రాలిపోయి మరింత సంఖ్యలో పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి వీటిని వివిధ దశల్లో సమగ్ర యాజమాన్య పద్ధతుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా మనకు కసివింద, వెంపలి, శీర్ష తులసి అనే సంబంధించిన గడ్డి మొక్కలు ఇవి త్వరగా పార్థీనియం లాగా స్పీడ్గా పెరిగే అవకాశం ఉంటుంది. వీటిని అవకాశం ఉన్న చోట చల్లుకున్నట్టయితే వయ్యారి భామ అంటాం దీన్ని, పార్థీనియంను, దీనికంటే వేగంగా పెరిగి వాటిని కంట్రోల్ చేసే అవకాశంగా ఉంటుంది. ముఖ్యంగా జీవ నియంత్రణ పద్ధతి కూడా చాలా ఫేమస్గా ఉంది. ఇది జీవ నియంత్రణ పద్ధతికి సంబంధించి జైకోగామా బైకోలరేటా అనే పెంకు పురుగుల్ని హెక్టార్కు ఐదు వందల నుంచి వెయ్యి చొప్పున విడుదల చేసినట్టయితే ఇవి అతి తక్కువ సమయంలోనే నాలుగు నుంచి ఏడు లక్షల వరకు అభివృద్ధి చెంది పార్థీనియం మొక్కల్ని సమూలంగా నాశనం చేసే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఇది పంటలలో ఆశించినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు: మొక్కజొన్న, జొన్న, చిరుధాన్యాల్లో మొలకెత్తి మొలకెత్తక ముందైతేనేమో మనకు ఎనిమిది వందల నుంచి వెయ్యి గ్రాముల అట్రాజిన్ పొడిని పిచికారీ చేసుకున్నట్టయితే కొంతవరకు తగ్గుతుంది. పంట మొలకెత్తిన తర్వాత మాత్రం పదిహేను నుంచి ఇరవై రోజుల్లో పంట మధ్యలో ఈ పార్థీనియం కానీ వయ్యారి భామను గమనించినట్టయితే టూ ఫోర్ డి సోడియం సాల్ట్ను రెండు వందల లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేసుకున్నట్టయితే కొంతవరకు లాభం ఉంటుంది. అదేవిధంగా నూనె గింజలు, ఇతర ఆరుతడి పంటలు అయితే మొలకెత్తక ముందైతే మనకు వన్ పాయింట్ టూ నుంచి వన్ పాయింట్ ఫోర్ లీటర్ల పెండిలిథిన్ మందును రెండు వందల లీటర్ల నీటికి పిచికారీ చేసినట్టయితే ఇది మొలకెత్తక ముందే సమర్థవంతంగా అరికట్టే అవకాశం ఉంటుంది. ఒకవేళ పైరు లేని భూముల్లో, అంటే బంజరు భూముల్లో కానీ ఓపెన్ ల్యాండ్స్లో కానీ ఈ కలుపు మొక్కను గమనించినట్టయితే మనకు మొలకెత్తిన తర్వాత పదిహేను నుంచి ఇరవై రోజుల దశలో ఐదు మిల్లీ లీటర్ల గ్లూఫోసినేట్ అమ్మోనియం లేదా పారాక్వాట్ లేదా పారాక్వాట్ అయితే మూడు గ్రాముల లీటర్ నీటికి, two four D two four D అనే సోడియం సాల్ట్ మందును నీటిలో కలిపి లీటర్ నీటికి కలిపి మనం పిచికారీ చేసుకున్నట్టయితే ఈ పార్థీనియంను కొంతవరకు తగ్గించుకునే అవకాశం ఉంటుంది. ఎక్కడైనా పంట లేని ఏరియాలో శాఖీయ దశలో ఉన్నప్పుడు మనం కల్టివేటర్తో కానీ రోటోవీటర్తో కానీ మనం కలియదున్నినట్టయితే భూమిలో కలిసిపోయి సేంద్రియ కర్బన పదార్థం పెరిగే అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ ఒక జాగ్రత్త గమనించాల్సింది ఏంటంటే ఒకసారి పూత దశకు వచ్చిందంటే మాత్రం దాన్ని కంట్రోల్ చేయడం చాలా కష్టం కాబట్టి పూత దశకు రాకముందు మాత్రమే మనం ఈ పార్థీనియాన్ని సమర్థవంతంగా అరికట్ట అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు సకాలంలో స్పందించి ఈ పార్థీనియం లేదా వయ్యారిభామ కలుపు మొక్కను కంట్రోల్ చేయాల్సిందిగా కోరుతున్నాను.